అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నైంటీ నైన్ టీవీలో ఒక మూవీ భారతీయుడు టూకి సంబంధించి ఒక డిబేట్ ఒకటి వస్తుంది. సరే, నేను ఇప్పుడు bharatiyudu two మూవీ, అదే ఇండియన్ టూ మూవీ నేను ఇంకా చూడలేదు, దాని గురించి నేను మాట్లాడను. కానీ ఆ డిబేట్లో వాసుదేవన్ అని ఒక యాంకర్ ఉంటాడు నైంటీ నైన్ టీవీలో, చాలా ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటాడు. అతను చూస్తేనే నాకు అదోలా అనిపిస్తుంది. అతని డిబేట్లు కానీ చూస్తున్నప్పుడు అతనికి అతనే ఎక్కువ ఫీల్ అయిపోతాడో మరేమో తెలియదు, కానీ చాలా ఓవర్ చేస్తూ ఉంటాడు. అయితే అదే డిబేట్లో సరే, భారతీయుడు సరిగా బాగుందో లేదో నాకు తెలియదు, kalki మూవీ కూడా అంటే వాడి దృష్టిలో, అతని దృష్టిలో kalki movie flop అయిందంట. kalki మూవీ కూడా పోయింది, దాని నుంచి ఇంకా కోలుకోలేదు జనాలు అని చెప్పి అంటున్నాడు. ఒకసారి ఈ ఆడియో క్లిప్ విన్న తర్వాత నేను మాట్లాడతాను అయితే నాకు ఇష్టాల గురించి.
అంటే నిజంగా అంటే ఇంకొక అనుమానం, ఇందాక రివ్యూలు చదువుతుంటే ఇది నిజంగా శంకరే డైరెక్ట్ చేశాడా, ఇంకెవరికైనా ఆ పేరు తన పేరు ఎవరికైనా అప్పచెప్పేసి మీరు తీసుకోండి అని చెప్పారు.
లేదు లేదు లేదు, శంకర్ తీసిన సినిమా.
ఎందుకంటే ఆ అనుమానాలు కూడా అంటే ఒకటి లేండి, అలా రాసిన వాళ్ళు కూడా ఏంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తోటి వెళ్ళిపోయి శంకర్ అనగానే ఏదో అద్భుతం జరుగుతుంది. అంటే మొన్న నాగేశ్వన్ ఇచ్చిన తగిలిచిన దెబ్బ నుంచి, ఆ గాయం నుంచి ఇంకా కోలుకోవాలి తెలుగు ప్రేక్షకుడు. మరి తాజాగా ఇది వచ్చేసరికి ఒకేసారి రెండు మూడు ఇంజరీస్ అంటే కష్టమే కదండి.
అది నేను దీని గురించి మాట్లాడదామని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ గురించి అన్ని ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాను. డిబేట్లు చేస్తూ ఉంటాడు, ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు, వైసీపీకి సపోర్ట్ చేసేవాడు ఎలక్షన్కి ముందు. ఇప్పుడు ఛానల్ యూటర్న్ తీసేసుకుంది ఓనర్, ఆ ఛానల్ ఓనర్ ఎవరైతే ఉన్నాడో అతను మరి ఏమైందో తెలియదు, కానీ ఈ మధ్య మళ్ళీ janasena కి TDP కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. సరే, అది వదిలేయండి, అది తర్వాత మాట్లాడుకుందాం. kalki సినిమా పోయిందా అంటే నువ్వు అనేసుకుంటున్నావా? జనం చూడలేదా? వాళ్ళకి తెలియదా? ఇప్పుడు చూస్తున్నారు, స్టిల్ చూడట్లేదా? అంటే కలెక్షన్ ఏమన్నా నువ్వు పంపించావంటే వెనకాల నుంచి మీ ఓనర్, మీ ఛానల్ ఓనర్ ఏమన్నా పంపించాడా లేకపోతే వెనకాల నుంచి అన్న అంత కలెక్షన్? మరి నీది పిచ్ అంటారా ఏమంటారా అనేది? ఇప్పుడు భారతీయుడు సినిమా గురించి నీ ఛానల్ ఎవడో చూడట్లేదు అనుకుంటా. సరే, ఏదో పనికి మనం డిబేట్ పెట్టుకున్నావు, పెట్టుకుని మాట్లాడుకుంటున్నావు, మాట్లాడుకో. kalki ఎందుకు మన మధ్యలో నీకు? నువ్వు జనానికి నువ్వు డిసైడ్ చేసి చెప్తావేమో వెళ్ళొద్దా వెళ్ళాలా అని. అంత కలెక్షన్ ఎలా వచ్చేసింది? తెలుగులోనే పోనీ ఇండియా వైడ్ వదిలేద్దాం, వరల్డ్ వైడ్ వదిలేద్దాం, నార్త్ అమెరికాలో కూడా మూడు వందల కోట్లు వచ్చింది కదా. వాళ్ళు పిచ్చోళ్ళేమో అక్కడ జనాలు చూడటానికి, వాళ్ళకి తెలియదా ఏం ఏ సినిమా చూడాలని? అంటే బాగోకపోయినా వెళ్ళి చూసేస్తున్నారేంటి? ఒక రోజు ఆడుతుంది, రెండు రోజులు ఆడుతుంది, కొన్ని మూడు రోజులు ఆడుతుంది prabhas గురించి, తర్వాత చూడరు కదా.
నువ్వు డిసైడ్ చేసేసి kalki బాగాలేదు అని నీ మానసిక ఆనందాన్ని, నీ మానసిక పైత్యాన్ని నీ నువ్వు ప్రదర్శించేసుకుని జనం మీద కూడా రుద్దేస్తాను అంటే అన్నిసార్లు కుదరదు, కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత అడ్రస్ లేకుండా వెళ్ళిపోతావు. మరి నీకు నువ్వేమనుకుంటావో నాకు తెలియదు, కానీ నిజంగా నీ డిబేట్ చూసిన వాళ్ళు ఎవరైనా నీ మీద పాజిటివ్ ఒపీనియన్తో ఉంటారా? ఒక్కరు కూడా ఉండరు నాకు తెలిసి. నీకు ఒకడికే తెలిసినట్టు, నువ్వే సర్వం అన్నట్టు ఆ బలిపేంటో నాకు తెలియదు, కానీ నిజంగా నీ డిబేట్ చూసిన ఎవరో కూడా నీ గౌరవం అయితే ఎవరు అండ్ జనాలకు తెలియదు kalki సినిమా ఎలా ఆడుతుంది, హిట్ అయిందా లేదా అని. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుని శంకర్ తీసాడు కాబట్టి వెళ్ళిపోయారు. ఆ జనం నిర్ణయించుకుంటారు, నువ్వెవడో చెప్పడానికి. శంకర్ తీసేస్తే వెళ్ళిపోయాడు, ఇంకొకరు తీసేస్తే వెళ్ళిపోయాడు, నువ్వెవడో చెప్పడానికి అంటున్నా. చూసిన తర్వాత చూడాలనుకున్న వాళ్ళు చూస్తారు, ఆ చూసిన వాళ్ళు చెప్తారు బాగుందో లేదో, అప్పుడు డిసైడ్ చేసుకుంటారు. ఇలాంటి ఒక పనికి మాలిన బ్రోకర్ పని చేసే జర్నలిజంలో బ్రోకర్ పని చేస్తున్నావు నువ్వు, నీకు అంతకంటే ఎక్కువ విలువ నేనేమను. ఇలాంటి వాడు వచ్చి డిబేట్లు పెట్టేసి చెప్పేస్తే జనాలు వినేయాల. రివ్యూలు చూసాడంట, సినిమా చూసి మాట్లాడట్లా, ఇది రివ్యూలు చూసి మాట్లాడుతున్నాడు. రివ్యూ ఎవడెవడో రివ్యూ ఇచ్చాడు, దాన్ని చూసి నువ్వు మాట్లాడేస్తున్నావు. సరే, ఈ సినిమా గురించి నాకు తెలియదు, నేను చూడలేదు కాబట్టి. kalki పోయిందేంటి, ఎవరు నువ్వు డిసైడ్ చేసేసావా అంటే చూసిన వాళ్ళు మాకు తెలీదా? నేను kalki అయితే చూశాను, నాకే కదా చాలా మందికి నచ్చింది. మరి ఏంటి మేము పిచ్చోళ్ళమా? నువ్వు ఒకడమే మనిషివేమో మేధావి, తెలిసింది తక్కువని బలుపు ఎక్కువ అని. kalki సినిమా ఎంత కలెక్ట్ చేసింది, బాగుందా లేదా అనేది జనం అందరికీ తెలుసు, చూశారు చాలామంది, చాలామంది చూశారు జనం, పబ్లిక్. తొమ్మిది వందల కోట్ల పైన కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లకి వెళ్తుంది ఇప్పుడు. ఆ సినిమా నీకు పోయింది నీ దృష్టిలో. నువ్వు అదో టైప్ పిచ్చోడు కదా. ఓకే అండి.